Welcome to V one news Telangana. Kamareddy జిల్లా బాన్సువాడ మండల కేంద్రంలోని దేశాయిపేట్ గ్రామంలో శ్రీరామనవమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రముఖులు వ్యాపారవేత్త స్వప్న శ్రీనివాసరావు హాజరై కళ్యాణంలో పాల్గొన్నారు.
కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం దేశాయిపేట గ్రామంలో శ్రీరామనవమి వేడుకల్లో భాగంగా సీతారాముల వారి కళ్యాణ మహోత్సవంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. పారిశ్రామికవేత్త మోరల్ స్వప్న శ్రీనివాసరావు దంపతులు. అనంతరం ఈ సందర్భంగా పారిశ్రామికవేత్త శ్రీనివాసరావు మాట్లాడుతూ గ్రామ రామాలయ పునర్నిర్మాణం కొరకు తన వంతుగా ముప్పై నలభై లక్షలతో సహాయం చేస్తున్నట్లు తెలిపారు. తనతో పాటు తన శిష్యుడు గ్రామస్తుడైన ప్రభుగౌడ్ తన ఎకరం భూమి ఆలయాభివృద్ధికి అందించారని అన్నారు. గ్రామంలోని ఉద్యోగస్తులు, వివిధ రంగాల్లో ఉన్న ప్రజలు ఎంతో కొంత సహాయంగా విరాళాలు అందిస్తే అందరి చేయి పడుతూ ఆలయ అభివృద్ధికి తోడ్పడుతుందన్నారు. సకల గుణాభిరాముడు, సమస్త మానవులకి ఆదర్శప్రాయుడు ఆ శ్రీరామచంద్రుని చల్లని దీవెనలు ప్రజలందరిపై ఉండాలని మనసారా కోరుకుంటున్నారని అన్నారు. శ్రీరాముడి జీవనశైలి యావత్ ప్రపంచానికి ఆదర్శనీయమని తెలిపారు. పరిపాలనలో గొప్ప రాజుగా, తండ్రి మాట జవదాటని కొడుకుగా, ఉత్తమ పురుషుడిగా, భర్తగా కష్ట సుఖాలలో సమదృష్టితో చూడగలిగితే స్థిత ప్రజ్ఞత, కర్తవ్య పాలన, ధర్మనిరతి గల మహనీయుడిగా కోట్లాది మంది భక్తుల హృదయాల్లో నిలిచిపోయాడని అన్నారు. ప్రతి ఒక్కరూ శ్రీరాముని ఆదర్శంగా తీసుకొని వారి జీవన మార్గాన్ని అనుసరించాలని సూచించారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో గ్రామ ప్రజలు, భక్తులు పాల్గొన్నారు.
ఏనుగుల్ని దానం చేస్తే ఎంతటి ఫలితం వస్తుందో, అలానే ఒక దేశానికి రక్షణగా ఒక పదివేల ఏనుగుల్ని ఎంత దానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంతటి ఫలితము. అలానే ఒకేసారిగా ఒక మనము ఇందాకటి దాకా కన్యానే పదివేల ఆవులు శాస్త్రే ప్రియాం యజ్ఞస్య కామ్య ప్రియః దదామీత్యగ్నిర్వదతి తథేతి రాజురాయతు అందేతి సో యజ్ఞస్య దక్షిణ కామః సమృద్ధ్యతాం భక్తప్రదామే కామః సమృద్ధ్యతాం. భక్తప్రదామే కామః సమృద్ధ. అందరూ కూడా చెప్పండి. భక్త శ్రియో మే కామః సమృద్ధ్యతాం పశవో మే కామః సమృద్ధ్యతాం. మళ్ళీ తీసుకోండి. యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం.
శ్రీనాథ్ శ్రీనాథ్
యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం.
మా గ్రామమైన దేశాయిపేట గ్రామంలో గ్రామస్తుల సమక్షంలో, గ్రామ కమిటీ సమక్షంలో అంగరంగ వైభవంగా దశరథ పుత్రుడైనటువంటి శ్రీరామచంద్రుడు, జనకుని కూతురైనటువంటి జననీ జానకమ్మ సీతమ్మ తల్లి సీతారాముల చంద్ర కళ్యాణం చేసుకున్నాము. అంగరంగ వైభవంగా చేయడం జరిగింది. ఈ రామాలయం కూడా మా ఫ్రెండ్ అయినటువంటి ప్రభు గౌడ్ కూడా ఈ రామాలయానికి ఒక ఎకరం భూమి ఇవ్వడం జరిగింది. నేను మా కుటుంబం తరపున, మా గ్రామస్తుల తరపున ప్రభు గౌడ్కి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ మందిరంలో కూర్చోవడానికి సరిపడే సరిపడేటటువంటి ప్లేస్ లేదు. దీన్ని ఎక్స్టెండ్ చేయమని చెప్పి మా ఆంజనేయ స్వామి భక్తులు కోరడం జరిగింది. దానికి కూడా నేను తగిన సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. దానికి ముప్పై లక్షలు అవుతుందా ఎంత అవుతుందో ఎస్టిమేట్ ఏమన్నాను. వేద పండితులు కనుక్కొని ఈ భూమి మళ్ళీ వెనక ఎక్స్టెండ్ చేసుకొని మొత్తం అంతా స్లాబ్ వేసుకుందామని చెప్పి అందరు కూర్చోవడానికి అవకాశం కల్పించాలని వాళ్ళు కోరడం జరిగింది. దానికి కూడా నేను సరే అన్నాను. ఒకటే కోరుతున్నాను మా ఆంజనేయ స్వామి భక్తులకు, మీరు మాల ధరించారు, రామ రామ అంటున్నారు. రామ ఆంజనేయ స్వామినే రామ రామ అని వేడుకుంటాడు. సో మీరందరూ కూడా రామ రామ అని వేడుకుంటున్నారు కాబట్టి మీరందరూ ముందుకొచ్చి ఈ ఆలయాన్ని మా రామకృష్ణ గారు, మా ఎల్లం సారు, మా వినోదు వాళ్ళ వాళ్ళదే బాధ్యత అని నేను కోరుకుంటున్నాను. మీరు ముందుండి నడిపించాలి. మీకు ఏం కావాలో నేను తోచి నేను తెచ్చిస్తాను. మీరు వచ్చే శ్రీరామనవమి ఖచ్చితంగా ఇది జరిగి తీరాల్సిందే, దీని అంతా షెడ్ కంప్లీట్ కావాల్సిందని నేను మనసారా కోరుకుంటున్నాను. సీతారాముల వారికి మాత్రం మనమేమో ఆభరణాలు ఒరిజినల్ లేవు. సో నేను ఒక్కడే కోరుకుంటున్నాను ఏంటంటే, నాకు తోచింది నేను సాయం చేస్తాను. నాకు తోచింది మూడు తులాలు బంగారము సీతారాముల వారి కళ్యాణానికి ఇవ్వడం జరుగుతుంది. అది తక్షణం ఇస్తాను. మా ఊర్లో విద్యావంతులు, టీచర్లు, కానిస్టేబుళ్ళు, ఉద్యోగస్తులు, ఎస్ఐలు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి తోచింది మన గ్రామస్తులు ఎవరైనా సరే తోచింది వందనో ఐదు వందలో వెయ్యో అందరి చేయి కలవాలి. అందరికీ సీతారాముల కళ్యాణం ఎందుకు చేస్తాం మనము? దేశం బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, ఊరు బాగుండాలి, దాని కొరకే లోక కళ్యాణం చేస్తాం. సీతారాముల కళ్యాణం చేసినామంటే మన ఊరు క్షేమం ఉంటుంది. దీన్ని మన అందరూ గర్వంగా చెప్పుకోవాలి, గర్వంగా చేసుకోవాలి. అందరూ రాజకీయాలు అతీతంగా ఉండాలి. రాముడు అందరి వాడు. మనం అందరం కూడా జై శ్రీరామ్ అంటున్నాం. ఎందుకు? రాముని ఆశీస్సులు మనం పొందాలి, రాముడి కళ్యాణం మనం బాగు చేసుకోవాలి. వచ్చే సీతారాముల కళ్యాణానికి ఈ ప్రదేశం అంతా కూడా మంచిగా బ్రహ్మాండంగా చేసుకొని అందరూ కూర్చోవడానికి విధంగా ఉండాలి ఆలయము. అదే విధంగా ఆభరణాలు కూడా చేసి ఆలయ కమిటీ ఒక అకౌంట్ ఓపెన్ చేస్తుంది. ఆ అకౌంట్ కమిటీలోనే బ్యాంక్ అకౌంట్ లాకర్ ఓపెన్ చేస్తారు. ఆ బంగారు ఆభరణాలు కూడా అందులోనే పెట్టడం జరుగుతుంది. కమిటీలో ఐదారు సభ్యులు ఉంటారు. వాళ్ళే బాధ్యత వహించాలి, వాళ్ళే ముందుకు రావాలి. ఈ ప్రతి ఆలయంలో ఉండాలి. ఆంజనేయ స్వామి, విఠలేశ్వర టెంపుల్, అన్ని ఆలయాలు కూడా అభివృద్ధి చెందాలని చెప్పి మనసారా కోరుకుంటున్న అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. ఒక విషయం తెలియజేయమనగా, వాళ్ళ తండ్రి చనిపోయి ఒక దాదాపు ఐదారు సంవత్సరాలైంది. తండ్రి ఇచ్చిన మాటను కొడుకు నిలబెట్టుకున్నాడు, చాలా సంతోషకరంగా. ఈ రోజు చాలా మంది మాట ఇస్తారు, మాట తప్పుకుంటారు. కానీ మాట తప్పకుండా మా డాడీ మాట ఇచ్చాడు కాబట్టి అని చెప్పి ఈ రోజు మా రామాలయానికి ఒక ఎకరం భూమి ఇచ్చాడు. ఒక ఎకరం భూమి ముప్పై లక్షలు ఉందో, నలభై లక్షలు ఉందో, యాభై లక్షలు ఉందో ఏది ఆలోచించకుండా ఏ ఆ రోజు ఏదైతే వాగ్దానం చేశాడో అదే వాగ్దానం మీద, అదే దాని మీద ఉన్నాడు.